నా ప్రయాణం మొదలైంది.
ఎక్కడికో తెలీదు. నేను వచ్చేసి సెంట్రల్ ఏషియాలోని ఉజ్బెకిస్తాన్ అనే దేశంలో ఉన్నాను. నేను ఉన్న ఈ ఊరిని ఇక్కడ నవాయ్ అంటారు. చూడండి, ఇక్కడ రోడ్లు, రోడ్లతో పాటు పక్కన మనుషులు నడవడానికి ఫుట్పాత్ చాలా అభివృద్ధి చెందింది. ఈ ఉజ్బెకిస్తాన్ అనే దేశం గురించి మీలో చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టుకు వచ్చిన దేశాలండి. ఇక్కడ మీరు మ్యాప్ చూడండి. ఈ మ్యాప్లో మొత్తం ఐదు దేశాలు. ఒకటి కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, తుర్కేమిస్తాన్, తజికిస్తాన్ మరియు కిర్గిస్తాన్. ఈ ఐదు దేశాలని సెంట్రల్ ఏషియాగా ఇప్పుడు పిలుస్తున్నారు. ఒకప్పుడు ఈ ఐదు దేశాలు కూడా, ఈ పక్కన మ్యాప్లో చూసుకుంటే రష్యా కూడా ఉంది కదా, ఈ ఐదు దేశాలు రష్యాలో భాగంగా ఉన్నాయి. అలాగే ఈ ఐదు దేశాలతో పాటు ఇంకొక పది దేశాలు కూడా ఉన్నాయి. అంటే మొత్తం పదిహేను దేశాలు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆ పదిహేను రాష్ట్రాలుగా పిలువబడుతున్న భాగాలకి ఒక్కొక్క దేశంగా స్వాతంత్ర్యం వచ్చింది. ఆ పదిహేను దేశాల్లో ఇప్పుడు మనం ఉన్న ఈ ఐదు దేశాలని సెంట్రల్ ఏషియాగా పిలుస్తారండి. కజకిస్తాను, ఉజ్బెకిస్తాను, తుర్కేమిస్తాను, తజికిస్తాను, కిర్గిస్తాను. అందులో మనం ఉన్నాం ఉజ్బెకిస్తాన్ అనే దేశంలో. ఆల్రెడీ ఈ దేశ రాజధాని గురించి అయితే ఒక వీడియో చేశాను, టాష్కెంట్ మహానగరం అని చెప్పి మన ఛానల్లో ఉంటుంది. ఒకసారి పూర్తి వీడియో చూడండి, ఎంత అభివృద్ధి చెందిందో మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నా ప్రయాణం మొదలైంది బుఖారా అనే ఊరికి. ఇక్కడ నుంచి వంద కిలోమీటర్లు ఉంది. అక్కడి వరకు ఎలా వెళ్ళానన్నది ఈ వీడియో. ఈ సెంట్రల్ ఏషియా దేశాల్లో మనకి బైకులు అయితే ఎక్కడా కనపడవు, ఎక్కువ శాతం కార్లే కనపడతాయి రోడ్ల మీద. ఇక్కడ ప్రజలు మన సైడ్ ఆటోలు మనం ఎలా వాడతామో ఇక్కడ కార్లు ఆ విధంగా వాడతారండి.
ఇలా నడుచుకుంటేనే బుఖారా వరకు వెళ్ళిపోతే భలే ఉండిద్ది కదా.
ఈ సెంట్రల్ ఏషియా దేశాలన్నీ కూడా ఇస్లామిక్ కంట్రీస్. ఇక్కడ ముస్లిం పాపులేషనే ఎక్కువ ఉంటుంది, దాదాపుగా తొంభై ఐదు శాతం పైనే. కాబట్టి ఇక్కడ ఎక్కువగా బీఫ్ అయితే తింటారండి. ఇక్కడ హోటల్ ఒకటి కనపడుతుంది కదా, ఇక్కడ స్ట్రీట్ ఫుడ్స్ అయితే ఎక్కడా నాకు ఇప్పటివరకు కనపడలా. ఇంకా ఉన్న వాటిలో నాస్తి రకం హోటల్లోకి చూసుకొని వెళ్ళడం, ఎందుకంటే రేటు తక్కువ కాబట్టి. ఇక్కడ చూసుకుంటే బయట బోర్డు పైన బిర్యానీలా ఉంది కదా, ఇక్కడ వీళ్ళు దీన్ని పలావ్ అంటారు. స్వీట్ ఉంటుంది, అలాగే ఆవు మాంసంతో చేస్తారు కాబట్టి దాని జోలికి అయితే వెళ్ళట్లేదు. మరి ఇప్పుడు ఏం తింటామంటే ఇక్కడ సోంసా అని ఒకటి ఉంటుంది. అదేంటంటే బీఫ్తోనూ చేస్తారు, గొర్రె మాంసంతో కూడా చేస్తారన్నమాట. రెండు రకాలు. దాంట్లో గొర్రె మాంసంతో అయితే ఒకటి చెప్పాను. రుచి అంటారా, మన సైడ్ సమోసాలో చికెన్ కానీ మటన్ కానీ పెట్టుకుని తింటే ఎలా ఉండిద్దో అలాగే ఉంది. దీని రేటు అరవై రూపాయలండి. కొంచెం రేట్లు ఎక్కువ ఇక్కడ అన్నీ కూడా.
ఇలా మనం ఏంటంటే వెళ్ళే దారిలో వాష్రూమ్స్ గిట్లా వాడుకోవచ్చు అట్లాంటి హోటల్లో. సోంసా తినేసాం కదా.
నిజంగా ఇలాంటివి చూస్తుంటే మన భారతదేశం వంద రెట్లు బెటర్ అనిపిస్తుందండి. ఏంటండి అది, బాత్రూమా?
ఓ అమ్మో, దీంతో పోల్చుకుంటే మన దేశంలో ఎంతో బెటర్ అండి బాబు.
ఇప్పుడు నాకు అర్థమైందండి మన పెద్దోళ్ళు పైన పటారం లోన లోటారం అని ఎందుకంటారో. అభివృద్ధి అనేది కేవలం మెయిన్ రోడ్లకి మరియు పెద్ద పెద్ద సిటీలకు మాత్రమే అంకితం అయిపోయింది. ఇలా లోపలికి వస్తేనే తెలుస్తుంది ఇలా ఉందా అని మనకి. ఇంకా ఈ వీడియో కంటిన్యూ అవుతుంది. నేను బొకారా వరకు చేరుకున్నానా లేదా నెక్స్ట్ వీడియో.